హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరుగా సేఫ్గా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఉండాలని కూడా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. అయితే నిన్న చెప్పాను కదా నేను, మా అమ్మ వాళ్ళ ఊరు చాలా అంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందని. అయితే అవి నిన్న చెప్పాను కదా, అది మీకు కొంచెం వీడియోలో చూపిస్తే మీకు కొంచెం మంచిగా క్లారిటీ అయిద్ది కదా అనేసి చూపిద్దాం అనుకున్నాను అనమాట. అందుకనేసి చూపిస్తాను చూడండి. అయితే మార్నింగ్ మార్నింగ్ టిఫిన్కి ఇవి చేసిన అనమాట. పూరి విత్ పల్లీ చట్నీ చేసిన అనమాట. ఇక్కడ మా పాపలేసి బ్రష్ చేస్తుంది. బ్రష్ అడిగింది చిన్న ఆమె, పాటలు చూసుకుంటూ బ్రష్ చేస్తుంది. కానీ మా ఊరైతే మస్తు డ్యామేజ్ అయిందనమాట. ఇగో ఇక్కడి నుంచే స్టార్ట్ ఇది. ఇంకా కొంచెం ఈ ఇంటికంటే మూడు ఇల్లు, నాలుగో ఇల్లు మాదే అనమాట. ఇప్పుడు ఇది బ్రిడ్జికి దగ్గర నాలుగో ఇల్లు మాది. అమ్మో మస్తు భయం వేసింది. ఇగో అది ఏమంటారు, నీళ్ళు ఆగిపోవాలని గడ్డి మామూలు కూడా అడ్డేసారు, అయినా ఆగలేదు. కానీ మా ఊరైతే మస్తు డ్యామేజ్ అయింది. మాకుంది ఒకే ఒక రూట్ అనమాట, అది ఖమ్మం వెళ్ళడానికి. ఇదేమో లెఫ్ట్ సైడ్ అనమాట, మా ఇంటికి లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ చూస్తే ఇట్లుంది. ఇగో అంతంత లోతులు వెళ్ళిపోయినాయి. ఆల్మోస్ట్ అక్కడ 5 ఫీట్ దాకా పోయే ఉంటుంది ఎత్తు అయితే. దీనికి ఇంకో ఇంటు ఈ ఇప్పుడు ఇది ప్లాస్టింగ్ చేయని ఇల్లు ఉంది కదా, దీనికి రెండు ఇల్లుల తర్వాత మా ఇల్లు అనమాట. ఇక అటు ఇటు అయిపోయింది. ఇది బ్రిడ్జి, ఇది ఖమ్మం, అదేమో ఖమ్మం వెళ్ళే రూట్ అనమాట. అసలు ఈ బ్రిడ్జి కట్టిన కాంచి ఫస్ట్ టైం అనుకుంటా అది అట్లా రావడం. అబ్బా మాకైతే మస్తు డేంజర్గా ఉంది. నాకు నిన్న ఫుల్ అన్ని వీడియోస్ లేవు, ఉన్నట్టయితే నేను నిన్ననే పోస్ట్ చేద్దును ఈ వీడియో. అన్ని వీడియోస్ గ్యాదర్ చేసేలోపు ఈ టైం అయిందనమాట నాకు. అన్ని వీడియోస్ తీసుకొని మీకు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అబ్బా మస్తు రోడ్డు డ్యామేజ్ అయింది. ఖమ్మం వెళ్ళాలంటే మాకున్నది ఒకే ఒక రూట్ అదనమాట. కానీ ఆ రోడ్డు అయితే మస్తు మస్తు ఏమంటారు డ్యామేజ్ అయింది. మీకు మా ఊరు వాళ్ళు మాట్లాడిన వాయిస్ కూడా అట్లనే పెడతా, చూసేసేయండి. వాళ్ళు మాట్లాడుతుంటే పోతారు. ఇది ఇల్లు అనమాట. వాళ్ళ ఇళ్ళల్లో కూడా చాలా పోయినాయి, చాలా డ్యామేజ్ అయింది.
అసలు ఇక ఈ రోడ్డుకు వచ్చేసరికల్లా ఈ తుమ్మల నాగేశ్వరరావు అయితేనే పోతాడు.
ఎమ్మెల్యేలు బొల్లం మల్లయ్య యాదవ్ మొత్తం పాపం మాకు వాళ్ళు కూడా వచ్చిరంట.
మన ఏరియా ఎదవలు ఎవ్వడు పోయాడు.
ఇది కూలగొడతారు చూడు, అడిగి పోవడానికి బండ్లు.
మరి ఏం జరిగిందో తెలియదు. ఇదే అనమాట ఖమ్మం వెళ్ళే రూటు. బ్రిడ్జి దాటగానే జక్కపల్లి అని ఉంటుంది.
ఇది కూలగొడతారు, ర్యాంప్ చేస్తారు.
జక్కపల్లి దాటాక కూసుమంచి, జక్కపల్లి దాటాక గజసింగారం, కూసుమంచి, అట్లా ఖమ్మమే అనమాట.
నిమ్మలం నిమ్మలంగా దిగు.
అంటే చిన్న చిన్న ఊర్లు ఉంటాయి. ఆ ఊరు మొత్తం పోవాలన్నా డైరెక్ట్ ఖమ్మం వెళ్ళిపోవచ్చు.
ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం బేకరు?
అంత అయింది. అటు నుంచి వెహికల్స్ ఇటు రావడానికి లేదు, ఇటు నుంచి వెహికల్స్ అటు రావడానికి లేదు. వాళ్ళ వాయిస్ పెడతా, మరి మేబీ వాయిస్ ఇక్కడ వస్తుందో రావట్లేదో నాకైతే తెలియదు వాళ్ళది. కానీ నేను పెడతాను, వీలైతే పెడతాను, చూసేసేయండి. కానీ రోడ్డు మాత్రం మస్తు డ్యామేజ్ అయింది. చాలా జక్కపల్లి వాళ్ళ పొలాలు, చాలా మంది పొలాలు మా ఊర్లోనే ఉంటాయి. పాపం వాళ్ళు ఎలా వస్తారో ఏమో. చూడండి ఎంత డ్యామేజ్ అయింది. బ్రిడ్జికి ఆనుకొని అయింది డ్యామేజ్ అయితే. అబ్బో, ఇలాంటి సిచ్యువేషన్ నేను ఇంతవరకు చూడలేదు. ఇది కూడా చూడండి, పాపం అంతమందికి చాలా అంటే వాళ్ళ ఫుడ్ అదంతా వేస్ట్ అయిపోయిందంట. అంటే 15 మినిట్స్లోనే జరిగిందంట ఇదంతా. చాలా రైస్, అక్కడ షుగర్ ఎక్కువ దొరుకుద్ది అనమాట. రైస్ షుగర్ ఎక్కువ ఉంచుకుంటారు చాలామంది ఇంట్లో. షుగరు, రైస్, ఇంకా గ్రాసరీస్ ఇవన్నీ చాలా వేస్ట్ అయిందంట. పాములు, పురుగులన్నీ వచ్చినాయి అంట. నా వీడియో నచ్చితే లైక్.